హాయ్ ఫ్రెండ్స్, అద్భుతమైన నేచర్ లొకేషన్ చూపించబోతున్నారండి మీకు. అద్భుతం చూడండి, కొండలు,
ఇలా
పెద్ద చెరువు. అప్పుడప్పుడు ప్రకృతి ఇలాంటి నేచర్లోకి మనం రాగలిగితే.
చూడు మర్రి చెట్టు,
మర్రి చెట్టు, ఫుల్ ప్లాన్ చుట్టూ చూడండి. ఈరోజు ఈ ప్రకృతిలో
ప్రకృతి అమ్మ గురించి మాట్లాడబోతున్నాం.
ప్రకృతి అమ్మని గురించి మాట్లాడదలుచుకున్నాం. ప్రకృతి అమ్మని గురించి చెప్పు నువ్వు ఇచ్చిన ఐడియా.
ప్రకృతి అమ్మ, మనం ఈ బిజీ జీవితంలో, మన పనుల్లో, మన సంసారంలో, దేహ సుఖభోగాల్లో ప్రకృతి అమ్మకి దూరం అయిపోయి మనం చాలా దుఃఖంలో, దుఃఖాలకి, బాధలకి, భయాలకి గురవుతున్నాం. మిత్రులారా, మీరందరూ కూడా ప్రకృతిలో అమ్మ దగ్గరికి వచ్చి మనసిప్పి, మనసు పూర్తిగా, హృదయం పూర్తిగా శరణాగతి అయ్యి ఆ తల్లికి నీ బాధలు, నీ భయాలన్నిటికీ తల్లికి అప్పగిచ్చి నువ్వు జీవితాన్ని స్వేచ్ఛగా, హ్యాపీగా, ఆనందంగా ఉండా 4 రోజులు పండగలాగా చేసుకున్న జీవితాన్ని గడపాల్సింది వదిలిపెట్టేసి మనమందరం అమ్మఒడి నుంచి బయటికి వెళ్ళిపోయి చాలా భయపడుతున్నాం. కాబట్టి మిత్రులారా, అవకాశం దొరికితే ప్రకృతి అమ్మ ఒడిలోకి వచ్చి కొంచెంసేపు సేద తీర్చుకొని ఆనందపడదామని మేము కోరుకుంటున్నాం. Thank you.
Thank you, thank you.